హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మా పాపకు వెంట్రుకలు తీయడానికి జాతరకు వచ్చామండి. కోటంచ జాతర ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుందండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర. యాక్చువల్గా హోలీ రోజు రావాలి, బట్ మా మామయ్య ఏమన్నారంటే అబ్బాయిలకేమో మేకపిల్లతో చేసి అమ్మాయికేమో కోడితో పోయేద్దామా, వద్దులే ఏటపిల్లని తీసుకొని పోదాం ఒక నెల తర్వాత అంటే అది ఇప్పుడు కుదిరిందండి. అందుకే ఈరోజు వచ్చాము మేము. మా పాప రిషి మా ఆయన అయితే గుండు చేయించుకున్నారండి. పాప అయితే ఏడ్చిందండి, ఎందుకంటే చెమటకాయ బాగా అయింది కదా చెమటకి, మళ్ళీ అందులో ఎండ. గుండు గీసే స్వామి కొంచెం ఘాటు పెట్టిండు, ఇంకా చాలా ఏడ్చింది. కూలర్ ఆన్ చేయంగానే కూలర్ గాలికి చల్లగా ఆడుకుంటుంది. దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం అయ్యాక గుడి లోపల కూర్చున్నాము. కూర్చున్నప్పుడు ఇక మా రిషి బాబు మా పాప అయితే ఆడుకుంటున్నారు. మేము ఎప్పుడు బయటకు వెళ్ళాం కదండి, ఇట్లా బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పలేము ఇక వాళ్ళ ఆనందానికి చాలా హ్యాపీగా ఆడుకుంటారు. మా పెద్ద బాబు అయితే కొంచెం అలసిపోయిండు ఎండకి. దర్శనం అయి బయటకు వచ్చినామండి. బయటకు వచ్చి తిందామని కూర్చున్నాం. కోతులు చాలా కోతులు వచ్చినాయండి. ఆల్మోస్ట్ మార్నింగ్ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు 5 అవుతుంది టైము. కోతులు అయితే ఓ బాగా వచ్చినాయండి. చూడండి ఎన్ని కోతులు అంటే ఒక సైన్యమే దిగింది. చాలా అంటే చాలా కోతులు. మా రిషి అయితే వాటిని చూసి భలే ఆడుకుంటుండు. మన ఇంటి పక్క కుక్క కొట్టినట్టు కొట్టడానికి దగ్గరికి వెళ్ళిండండి. అవి అయితే వాళ్ళ ఉరికినాయి. మా బాబు రాళ్ళతో అందుకొని వేస్తుండు. మా మామయ్య ఉండి వద్దు వద్దు అనేసి అంటే వినలేదు. ఇక్కడ దర్శనం అయిపోయినాక గార్డెన్లో మంచిగా ఎండ కొట్టింది కదండి, ఇప్పుడే వాళ్ళు వాటర్ పట్టి వెళ్ళిండ్రు. అందులో చల్లగా ఉన్నదని మంచిగా ఆడుకుంటారు ఇద్దరు. మా కోడలు, మా రిషి, మా మిట్టు ముగ్గురు ఆడుకున్నారండి. ఇట్లా ఎప్పటికీ బయటకు తీసుకెళ్తే బాగుండని ఊరికే అనుకుంటారు, కానీ ఆయనకు వీలు కాదు, నాకు ముగ్గురు తీసుకోవడం వెళ్ళడం కుదరదు. సో ఎప్పుడైనా ఇట్లా జాతరకి వెళ్ళినప్పుడు భలే ఎంజాయ్ చేయాలనుకుంటారు, చేస్తారు. బొమ్మలు కొందామంటే ఒక్క బొమ్మలు లేవండి, ఒక్క షాప్ కూడా పెట్టలేదు, ఎందుకంటే అన్ సీజన్ కాబట్టి. హోలీ పండుగ అప్పుడే జాతర బాగా జరుగుతుంది ఇక్కడ. హోలీ అప్పుడైతే 5 రోజులు పండుగ జరుగుతుందండి. 5 రోజులు జాతర చాలా బాగా జరుగుతుంది. ఎడ్ల బండ్లు కూడా
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్కడికి వచ్చావు ఫ్రెండ్?
కోటంచ గుడికి.
ఎందుకు వచ్చిండ్రు?
ఎల్లమ్మకు.
చెల్లమ్మకు ఏంటి చెప్పు. చెల్లమ్మ కట ఏ ఆట అనే ఏంటిది అది? వావ్, చీ అటు గలీజ్ ఉంది, ఇట్రా నాన్న, వద్దు ఇట్రా. అగో చీ, చెల్లమ్మ ఏడుస్తుందా డాడీ? మంచిగా ఆడుకుంటానా? ఏందిరా నువ్వు? లా లా లా.
ఆమె గోటు.
ఏయ్ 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 ఏయ్.
మరి అలాంటప్పుడు ఉడికినప్పుడు ఇది కూడా అయిపోతుంది కదా.